ముందుగా మన గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా స్వభావనందనలు అలాగే నేను మస్కుల బిషోఫి కండరాల క్షీణతకు సంబంధించినటువంటి వ్యాధిగ్రస్తుని దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం నేను సదరం క్యాంప్ లో సర్టిఫికేట్ తీసుకుంటే తొంభై శాతం అంగవైకల్యం కలిగి ఉన్నాను అప్పుడు నేను నడిచేవాడిని ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి మంచంలో ఉంటున్నాను నాకు మా తల్లి తొంభై ఐదు సంవత్సరాలు వయసు మా పిల్లలని ఒక అన్నయ్య నన్ను ఒక అన్నయ్య చూసుకుంటున్నారు నాకు గతంలో మీరు పెన్షన్ కింద మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు రెండు వేల పద్నాలుగులో అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మా ఉన్నటువంటి వాళ్ళకి రెండు వేల పంతొమ్మిదిలో పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు అలాగే ఆ రోజు దురదృష్టవే నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి దరిద్రం ఇంకా పోలేదని అప్పుడు వరకు బాధపడ్డాము అలాగే రెండు వేల ఇరవై నాలుగులో లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దురదృష్టం ఏంటంటే ఆ ఐదు వేల పెన్షన్ పెంచినప్పుడు తెలుగుదేశం అభిమానులు గానీ సానుభూతి పదాలు గాని ఎవరైనా సరే ఉంటే వాళ్ళ పేర్లు తప్పించేసి మిగతా వాళ్ళకి ఐదు వేలు ఇవ్వడం జరిగింది మేము అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్ ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత పెంచి ఏదో నాలుగు వ్యక్తులు అన్నం తింటున్నాం ఏదో మీ దయవల్ల అన్ని బాగున్నాయనుకుంటున్నాం కానీ నాలాంటి వాళ్ళు మసలహరి ట్రోఫీకి ప్రత్యేకంగా వందల్లో ఉన్నారు మన మండలంలో మన గ్రామంలో ముగ్గురు మంది ముగ్గురు కావాలని దయచేసి అందరు ఈ యొక్క పదిహేను వేల రూపాయల పెన్షన్ అలాగే బ్యాటరీ ఆపరేటెడ్ వీల్ చేస్తున్నాయి అటువంటిది ఏదైనా సహాయం చేస్తే దాంతో పాటు మేము స్వయంగా ఏదైనా పని చేసుకొని ఏదో విధంగా బతకడానికి అవకాశం ఉంటుంది దయచేసి మా అభ్యర్థి మన్నించి ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ జన్మతహా రూపడి ఉంటానని కోరుకుంటున్నాను

ఇంక పెన్షన్ విషయం కూడా చెప్తానా ఇప్పుడు మాట్లాడదాం అందరికీ